హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా చిన్నమ్మాయి నేను ఫుడ్ ఛాలెంజ్ పెట్టుకుందామని చెప్పి మజాను బింగో తెప్పించాను. ఆ రెండిట్లోని కూడా అదే గెలిచింది. అమ్మో చాలా కష్టం అండి బాబు ఫుడ్ ఛాలెంజ్ అంటే, ఏంటో అనుకున్నాం, తింటే కానీ తెలియలేదు. ఎంత ఫాస్ట్గా తాగినా అవ్వట్లేదు. ఫస్ట్ మజా తాగాము, తర్వాత బింగో తా బింగో తిన్నాము. అది కూడా చిన్న బాటిలే తెప్పించాను మజా, పెద్ద బాటిల్ అయితే తాగలేమేమో అని చెప్పి అది కూడా కష్టమైపోయింది. ఫస్ట్ మజా తాగాము, తర్వాత బింగో
ఫ్రెండ్స్, డ్రింక్లో అయితే మా అమ్మాయి గెలిచింది.
తిన్నాము. ఆ బింగో కూడా వెళ్ళలేదు లోపలికి, కానీ తప్పక పెట్టుకున్నాం కదా ఎంతైనా పోటీ అని చెప్పి తిన్నామన్నమాట.
ఇప్పుడు
కానీ చాలా థ్రిల్లింగ్గా అనిపించింది ఫ్రెండ్స్ ఫుడ్ ఛాలెంజ్, ఇంట్రెస్టింగ్ కూడా అనిపించింది. పోటీలో గెలవాలి అనే ఒక పట్టుదల అయితే కలిగింది. అందుకనే పిల్లలకి ఎప్పుడూ కూడా పోటీతత్వం అనేది ఉంటే చాలా ముందుకు వెళ్తారు అని చెప్పి నాకు అనిపించింది ఫ్రెండ్స్. ఇది ఈ ఫుడ్ ఛాలెంజ్ మీరు అందరూ ఆదరిస్తారని చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ కామెంట్, ఒక లైక్ మీ నుంచి మేము ఆశించేది అదే కదా, మాకు ఇంకా ఎంకరేజ్గా ఉంటుంది. ఇంకా కొత్త కొత్త వీడియోలతో మీ ముందుకు రాగలుగుతాము. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరిచ్చే సపోర్టు మాకు బ్లెస్సింగ్స్తో సమానం. మొత్తానికైతే మా అమ్మాయి అలా ఖాళీ చేసింది బింగో. నేనైతే తినలేకపోయాను, కొంచెం కష్టమైంది నాకు అది తినడానికి.
సరిపోతుంది.
ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా అమ్మాయి కూరేసుకుంది ఏకంగా, ఫాస్ట్గా తినాలి అన్న ఉద్దేశంతో కూరేసుకుంది.